గారు welcome అండి, welcome to my page Swetha's Trendy's collection. ఫాస్ట్గా అయితే లైవ్లో జాయిన్ అయిపోండి మేడం. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఇవాళ ఫెస్టివల్ కలెక్షన్స్ అయితే మీతో షేర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే గ్రాబ్ చేసేసుకోండి మేడం, ఓకేనా? అందరికీ గుడ్ ఈవినింగ్ మేడం. అందరికీ గుడ్ ఈవినింగ్ మేడం. ఇవాళ టెన్ మినిట్స్ తొందరగా వచ్చేసాను. కనిపిస్తుంది కదా మేడం, ఓవరాల్ శారీ లుక్ కనిపించాలి మీకు, మెయిన్ లుక్ కనిపించాలి. హాయ్ మేడం, అందరికీ గుడ్ ఈవినింగ్. ఫాస్ట్గా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి. Hi Sharada madam, thanks madam. నిన్న అయితే మైసూర్ క్రేప్స్కి ఇచ్చింది హ్యూజ్ రెస్పాన్స్, చాలా మంచిగా ఇచ్చారు madam. All Mysore crepes, I mean colour combination checks ప్యాటర్న్లో ఏవైతే చూపించానో మొత్తం సోల్డ్ అవుట్ అండి. ఒక గ్రీన్ అండ్ ఎల్లో మాత్రమే మిగిలాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. Mysore crepes yesterday colour combinations especially చూపించా కదా, ఆ కలర్ కాంబినేషన్స్ అన్నీ sold out madam. Thank you so much for your response అండి. చాలా మంచిగా ఇచ్చారు. అంటే ఎలా రిసీవ్ చేసుకుంటారో, ప్లెయిన్గా ఉన్నాయి కదా శారీస్, మీకు నచ్చుతాయో లేదో అని ఒక డౌట్ఫుల్గా అయితే నేను వాటిని లాంచ్ చేయడం జరిగింది మేడం. బట్ చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. మళ్ళీ రీస్టాక్కి కూడా పెట్టాను ఆర్డరు, రాగానే ఇంకొకసారి మీకు అప్డేట్ చేసేస్తా. అవైతే సోల్డ్ అవుట్ మేడం. ఒక గ్రీన్ అండ్ ఎల్లో మాత్రమే మిగిలింది, కావాలంటే తీసేసుకోండి మేడం. హాయ్ ప్రసాద్ అన్న, గ్రీన్ అండ్ ఎల్లో మాత్రమే మిగిలింది మేడం, కావాలంటే బై చేసేయండి, ఓకేనా? Triple nine rupees free shipping అండి, ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. నిన్న ఆఫర్లో మాత్రమే అవి ఎయిటీ ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చాను కాబట్టి చాలామందికి ఆ ఫ్యాబ్రిక్ ఆ మోడల్ గురించి తెలిసిన వాళ్ళైతే ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకున్నారు మేడం. ఇప్పుడు ఉన్న మాత్రం ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫాస్ట్గా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిపోతే కలెక్షన్స్, కొత్త కలెక్షన్స్, డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ అయితే తెచ్చాను, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ప్రీమియం డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది కావాలంటే మంచి దసరా స్పెషల్ అండి, మంచి బడ్జెట్ రేంజ్లో ఉంది. ఇది డోలా ఫ్యాబ్రిక్. డోలాలో కూడా చాలా వేరియేషన్స్ అయితే ఉంటాయి మేడం. ఈ డోలా వచ్చేసి మనకి క్వాలిటీ బాగుంటుంది. డోలా ప్లెయిన్ చెక్స్ వస్తుందండి. వింటేజ్ కలెక్షన్స్ చాలా తెప్పించాను ఈసారి, వింటేజ్ వెరైటీస్ అయితే చాలా తెప్పించాను. కడీ జార్జెట్స్ తెప్పించాను మేడం. చాలామంది అడుగుతున్నారు కదా కడీ జార్జెట్స్, అవి కూడా తెప్పించేశాను.
ఓకే ఓకే ప్రసాద్ అన్న, క్యారీ ఆన్. మంచి పని చేస్తున్నారు, సూపర్, మంచి పని చేస్తున్నారు. ఫస్ట్ తినేసేయండి. ఇది అప్పర్ బార్డర్, చిన్న బార్డర్ అండి. ఇది లోయర్ మనకి ఈ బార్డర్. ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జస్ట్ ఫర్ లైవ్ బుకింగ్స్ అండి. Actual price seven fifty rupees, live booking only six fifty free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి మేడం. ఒకసారి ఫ్యాబ్రిక్ ఓవరాల్ చూపించేస్తాను. లైవ్లో పేమెంట్ వేసుకున్న వాళ్ళకి six fifty madam, actual price seven fifty. Live offers మీకు ఎలా పడితే అలా నేను ఇచ్చేస్తూ ఉంటా మేడం. ఓకే, అది గుర్తుంచుకోండి. లైవ్ ఆఫర్స్ గ్రాబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Just for six fifty free shipping madam. Live పేమెంట్స్కి six fifty free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. This is beautiful red with bottle green shade. లైవ్లో పేమెంట్ వేసుకుంటే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మల్టిపుల్ శారీస్ అయితే అవైలబుల్, ఎవరైనా బుక్ చేసుకున్నా కూడా ప్రొవైడ్ చేయగలుగుతారు. ఓకేనా madam? Just for six fifty free shipping. మంచి డోలా అండి. After live seven fifty range. లైవ్లో పేమెంట్ వేసుకుంటే just for six fifty free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మంచి red with bottle green shade with sequence, ఇవంతా వీవింగ్ బూటీస్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ బ్లౌజెస్ చాలా వరకు కాంట్రాస్ట్ అనేసరికి ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఇచ్చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ఈ ఫ్యాబ్రిక్స్ గురించి ఐడియా ఉంటుంది. బట్ ఇది ప్రీమియంగా ఉంటుందండి, క్వాలిటీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇది ప్రీమియంగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు చూడండి, మీకు సీక్వెన్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, సీక్వెన్స్ కూడా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి madam. Just for six fifty free shipping live bookings. ఓకేనా? ఇలా మొత్తం ప్లెయినే వస్తుంది మేడం, ఎడ్జ్లో టాజల్స్తో ఫినిష్ అయి ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఏంటి? ఇవాళ లైవ్లో ఎవరు జాయిన్ అవ్వలేదు. కలరా మేడం? రెడ్ అండి, red colour. Sharada madam red colour కావాలంటే బుక్ చేసేసుకోండి. మంచి red with bottle green colour blouse వస్తుంది కాంట్రాస్ట్లో, చాలా బాగుంటుంది. లైవ్లో పేమెంట్ వేసుకుంటే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Contrast blouse six fifty free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి మేడం. ఫాస్ట్గా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మేడం. బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకోసం ఫెస్టివల్కి చాలా కడీ జార్జెట్స్ తెప్పించాను మేడం. కావాలంటే చూసేయండి. కావాల్సిన వాళ్ళు లిమిటెడ్ పీసెస్ అండి. అవి ఈ క్యాట్లాగ్ తెప్పించిన వెంటనే హాఫ్ క్యాట్లాగ్ ఇక్కడే సోల్డ్ అవుట్ అయిపోయింది మేడం. అంత మంచి ప్రీమియం శారీస్. లైక్ నెంబర్ సిక్సా అనురాధ గారు? Thank you so much Anuradha గారు. అవును madam, red colour, red live payment వేసుకుంటే సిక్స్ ఫిఫ్టీకే వస్తుంది మేడం. బాగుంటుంది సరే. రైట్ డోలా మేడం. అప్పర్ సైడ్ అయితే చిన్న బార్డర్, లోయర్ సైడ్ అయితే బిగ్ బార్డర్ వస్తుంది మేడం.
ఏంది మేడం? రెడ్డే మేడం ఇది శారద మేడం, ఇది రెడ్ కలరే మేడం. కావాలంటే బుక్ చేసుకోండి. ఇందులో ప్యాటర్న్స్, ఈ ప్యాటర్న్ సిక్స్ ఫిఫ్టీ మేడం. ఇందులో ప్రీమియం క్వాలిటీ కూడా ఉంది, అది కూడా షేర్ చేసేస్తాను, చూసేయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ఆరెంజా ఉంది మేడం, ఆరెంజ్ కూడా ఉంది. అది ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది, చూపిస్తాను మేడం ఆరెంజ్. మీరు ఒకసారి అడిగారు మేడం, ఎయిట్ ఫిఫ్టీ మేడం ఈ శారీ. మీరు ఒకసారి అడిగారు. ఆఫ్టర్ లైవ్ అయితే ఇది నైన్ ఫిఫ్టీ మేడం. లైవ్లో పేమెంట్ వేసుకుంటేనే ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అదిగోండి మేడం, మీరు ఆరెంజ్ ఒకసారి అడిగారు కదా, ఇలా పీకాక్ బూటీస్ వచ్చి మనకి ఇలా బిగ్ బార్డర్ వచ్చేది. ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం, చూసేయండి. Eight fifty free shipping madam. Sharada madam చూస చూస్తున్నారా? మనకెందుకు ఈ ఫ్యాబ్రిక్ డోలా అయినా సరే ఎందుకు మనకి ఇంత ప్రైజీగా ఉందంటే because of weaving బుటీస్ అండి. మీకు కనిపిస్తుందా? ఆల్ ఓవర్ శారీ పీకాక్ బుటీస్ అయితే వస్తాయి. అవునా? ఆరెంజ్ చూడండి మేడం, ఇలా బార్డర్. మీరు సేమ్ పిక్ పెట్టారు, నాకు గుర్తుందా మేడం ఈ మోడల్స్ తెప్పించండి అని. అప్పుడు ఇవి దొరకలేదు, ఆ మోడల్ తెప్పించాను. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా దొరకాయి. కావాలంటే బుక్ చేసేసుకోండి మేడం. పండగ కదా మేడం, చాలా డిమాండ్ చేస్తున్నారు అసలు ఫ్యాబ్రిక్స్ అయితే షాప్స్ వాళ్ళు అస్సలు కాల్ తీయట్లేదు, రెస్పాన్స్ ఇవ్వట్లేదు, భయంకరంగా ఉంది మేడం. స్టాక్ వేయించుకోవడం చాలా పెద్ద ప్రాసెస్ అయిపోయింది. ఓకేనా? ఇది చాలా బాగుంటుంది madam. Orange sari, all over sari మనకి పీకాక్ బుటీస్ వస్తాయి, వీవింగ్. ఓకేనా మేడం? వీవింగ్ బుటాస్ వస్తాయి. Live booking eight fifty free shipping అండి. మంచి quality, premium quality Banarasi blouse, pink Banarasi blouse. కావాలంటే బుక్ చేసేసుకోండి. Eight fifty free shipping. Same madam, మీరు పిక్ ఏదైతే పెట్టారో సేమ్. కావాలా మేడం? శారద మేడం కావాలంటే తీసేసుకోండి. మంచి కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, బనారసి బ్లౌజ్ చాలా బాగుంటుంది madam. Okay, eight fifty free shipping అండి. కావాలంటే బుక్ చేసేసుకోండి మేడం. సూపర్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఒక్కసారి మీకు చూపించేస్తాను.
ఇట్లా పళ్ళు వస్తుంది. ఇలా పళ్ళులో టాజల్స్తో ఫిల్ అయి ఉంటుంది. ఫ్యాబ్రిక్ డోలాలోనే మంచి క్వాలిటీ మేడం, డోలాలోనే మంచి క్వాలిటీ వస్తుంది ఇది. ఆల్ ఓవర్ శారీ చెక్స్ వస్తుంది మేడం, మీకు కనిపిస్తుందో లేదో ఆల్ ఓవర్ శారీ చెక్స్ వస్తుంది. ఈ చెక్స్ ఈ జరీ వీవింగ్ ఎక్కువ ఉండటం బట్టే డోలా అయినా సరే ఫ్యాబ్రిక్ ప్రైస్ అనేది పెరిగిపోద్ది మేడం. ఎందుకంటే బూటీస్ ఇది ఎక్కువ శారీ మొత్తం బూటీ వర్క్ అయితే ఉంది కాబట్టి మనకి ఆటోమేటిక్గా ప్రైస్ అయితే పెరుగుతుంది. దట్టు దీని ప్రైస్ పెరగటానికి రీజన్ ఇంకొకటి ఈ క్వాలిటీ గల బనారసి బ్లౌజ్ అండి. మామూలుగా అయితే ఇది ఇస్తారు కదా, ఇదంతా మనకి వీవింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. క్వాలిటీ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కాబట్టి ఇది ప్రైస్ ఎక్కువ ఉంటుంది మేడం. మీకు డోలాలో ఎయిట్ ఫిఫ్టీ అని మీకు డౌట్ రావచ్చు, బట్ ఇది వీవింగ్ ప్రాసెస్ కాబట్టి మీకు ప్రైస్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది మేడం. ఓకేనా? కావాలంటే తీసేసుకోండి మేడం, ఎయిట్ ఫిఫ్టీ. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, మీకు షేర్ చేసేస్తాను. ఒక్క నిమిషం లైవ్ ఎండ్ చేసి ఇంకొకసారి రీకనెక్ట్ చేస్తాను మేడం.